ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పాణ్యం నియోజకవర్గం కల్లూరు అర్బన్ ఇరవై ఒకటవ వార్డు శాంతినగర్ ఎన్జీఓస్ కాలనీలలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేసిన పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డి, వార్డు ముఖ్య నాయకులు రాఘవేంద్ర రెడ్డి, కట్టా వెంకటరెడ్డి, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, వార్డు నాయకులు విశ్వనాథ్, లక్ష్మణ్, బాబు, రాజు, జగదీష్, వెంకటేష్, గంగాధర్ గౌడ్, భరత్ నాయక్, శేఖర్, వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.